అక్షయ తృతీయ బసవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సదాశివ సమారంభం పంచాచార్య సమన్వితం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. ఈ యొక్క వైశాఖ మాసంని మాధవ మాసం అని పిలుస్తారండి. అక్షయ తృతీయ లేదా బసవ జయంతి, అట్లాగే ఈ యొక్క మాసంలో అనేక పండుగలు, అనేక ముఖ్యమైనటువంటి పుణ్య పండుగలు కానీ, అట్లాగే మహాపురుషుల యొక్క జన్మదినోత్సవాలు కానీ వస్తాయి. వాటి గురించి కొంత చెప్పే ముందు, నా పేరు మడపతి సిద్ధలింగయ్య స్వామి. నా యొక్క రచనా కలం పేరు విశ్వారాధ్య కలం. నాకు ప్రవచనరత్న అనేటువంటి బిరుదు ఉంది. అయితే ముఖ్యంగా ఈ యొక్క వైశాఖ మాసం విశాఖ నక్షత్రంతో కూడినటువంటి పౌర్ణమి ఉంది కాబట్టి దీన్ని వైశాఖ మాసం అని తెలుగులో. శుద్ధ తదియ రోజు బసవేశ్వరుడు అంటే జగజ్యోతి బసవేశ్వరుడు ఉద్భవించాడు. అంతకు ముందే జగద్గురువులైనటువంటి శ్రీ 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 ఏకోరామారాధ్య శివాచార్య మహాస్వాముల వారు, అట్లాగే పరశురాముడు మొదలైనటువంటి వారు ఈ యొక్క అక్షయ తృతీయ అని ఏదైతే పిలుస్తున్నామో ఆ రోజు ఉద్భవించినారు. అలాగే పంచమి రోజు జగద్గురువులైన ఆది శంకరాచార్యుల వారు, జగద్గురువులైన మరుళాచార్యుల వారు ఉద్భవించారు. ఇట్లా తీసుకుంటే మరి కన్యకా పరమేశ్వరి ఉద్భవించినటువంటి మాసము, అట్లాగే అనేక మహాత్ములు ఉద్భవించినటువంటి మాసముగా ఈ మాసానికి పేరు. అయితే ముఖ్యంగా ఈ యొక్క మాధవ మాసమైన ఈ వైశాఖ మాసములో బసవేశ్వరుడు లోకానికి ఒక విశిష్టమైనటువంటి వ్యక్తి. అటువంటి బసవేశ్వరుడు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, భాషలకు అతీతంగా సర్వమానవాళి యొక్క సంక్షేమమే ధ్యేయముగా మరి తాను ఈ యొక్క సమాజాన్ని ఉద్ధరించడం కొరకు ఆ శివుని ఆజ్ఞ మేరకు నందీశ్వరుని యొక్క అవతారముగా ఉద్భవించాడు. ఇతడు 11వ శతాబ్దం అంటే 12వ శతాబ్దములో అనగా 1131వ సంవత్సరంలో బీజాపూర్ జిల్లా అందలి ఇంగుళేశ్వర్ బాగేవాడి అను ఆ ప్రాంతమున సుప్రసిద్ధ శైవ బ్రాహ్మణ కుటుంబంలో నందీశ్వర భక్తులైన మాదరస మాదలాంబిక అనే దంపతులకు మరి జన్మించాడు. జాతవేదముని ద్వారా ఇష్టలింగ దీక్షను పొంది మరి చక్కటి వేద వేదాంత శాస్త్రాలలో నిపుణుడై లక్షల కొలది వచనాలు రాయడమే గాక బిజ్జులుడు అనే రాజు దగ్గర మంత్రిగా ఉండి ప్రతిరోజు 1,00,000 96,000 పైచిలుకు జంగములకు ముష్టాన్న భోజనం పెట్టడమే గాక సమాజ హితాన్ని ఆకాంక్షించాడు. అటువంటి ఆ యొక్క బసవేశ్వరుడు ఉద్భవించినటువంటి అక్షయ తృతీయ రోజు అతడు సమానత్వానికి ప్రతీకగా అతడు లక్షలాది వచనాలు చెప్పాడు. ముఖ్యంగా చూడండి ఎంత చక్కటి వచనాలు అంటే, చకోరమునకు చంద్రుని వెన్నెల చింత, అబ్జమునకు సూర్యోదయమే చింత, భ్రమరమునకు సుగంధ మధువాన చింత, నాకు కూడల సంగమ దేవుని చింతయే చింత అంటాడు. అలాగే శెట్టి అనవచ్చునే సిరియాళుని, చాకలి అనవచ్చునే మాచయ్యను, చండాలుడు అనదగునే కక్కయ్యను, మేదరి అననౌనే చెన్నయ్యను, నన్ను బ్రాహ్మణుడంటే మరి కూడల సంగయ్య నవ్వడా అంటూ సమాజంలో కులతత్వాన్ని నిరసించినటువంటి వ్యక్తి, కాయికమే కైలాసము అని శ్రమ యొక్క గొప్పతనాన్ని చెప్పినటువంటి మహాత్ముడు ఆ యొక్క బసవేశ్వరుడు. ఇతని యొక్క చరిత్రనే తెలుగులో పాల్కురికి సోమనాథుడు బసవ పురాణం అనే పేరుతో ద్విపద కావ్యముగా రచించాడు. అటువంటి మహాత్ముడు పుట్టినటువంటి అంటే ఉద్భవించినటువంటి ఈ యొక్క అక్షయ తృతీయ రోజే జగద్గురువులైనటువంటి మరి మహాయోగులు, అలాగే మరి ఆ యొక్క ఏకో రామారాధ్య శివాచార్యులు కూడా ఈ యొక్క మరి పృథ్వీ పైన అవతరించి శివతత్వాన్ని ప్రపంచానికి బోధించారు. అదే మాదిరిగా మరి పంచమి రోజు ఆది జగద్గురువులైనటువంటి మరుళాచార్యుల వారు, శంకరాచార్యుల వారు కూడా ఉద్భవించారు. ఇట్లా తీసుకుంటే మరి ఈ యొక్క వైశాఖ మాసం యొక్క గొప్పతనం అంతగా ఉంటుంది. మరీ ముఖ్యంగా బసవేశ్వరుని గురించి ఒక మరి కీర్తన మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను, ఆలకించ. మాము శరణు బసవ పాహి మాము శరణు బసవ పాహి మాము శరణు బసవ బసవ పాహి మాం, పుడమి పావనముగజేయ యలపు మీర మాదమంబ అని మరి కీర్తిస్తూ అనేక మంది శివభక్తులు, వీరశైవులు ఆ బసవేశ్వరుని యొక్క గొప్పతనాన్ని పాడుతూ ఉంటారు. అంతటి మహోన్నతమైనటువంటి మహా వ్యక్తి బసవేశ్వరుడు. అందుకే అతడు విశ్వగురువు, జగజ్యోతి అని కీర్తి వహించాడు. అలాగే మరి ఆ యొక్క ఈ అక్షయ తృతీయ రోజు లక్ష్మీదేవి ఉద్భవించింది కాబట్టే క్షయముగానటువంటి తృతీయ అంటాం, అంటే నాశనము లేనిది అని అర్థం. ఆ రోజు కనీసం లక్ష్మీదేవిని పూజించిన సకల సంపదలు మరి సమకూరుతాయని చెబుతారు. అదే మాదిరిగా జగద్గురువులైన శ్రీ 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 ఏకోరామారాధ్య శివాచార్యుల యొక్క జయంతి కూడా అక్షయ తృతీయ రోజే ఉంది గనుక అతని గురించి కూడా నాలుగు మాటలు ఈ విధంగా ఉన్నాయి, చూడండి. స్తుతి.
జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీదాక్షరామాలింగోద్భవమూర్తి దక్షిణా దిక్కున మంగళాకరుడయ్యి ఆఘోరం నిత్య శుభమంగళం అని ఆ యొక్క జగద్గురువులైన ఏకోరామరాధ్యుల వారిని కూడా స్తుతిస్తూ, ఈ అక్షయ తృతీయ తర్వాత వచ్చే మరి పంచమి రోజు ఆది శంకరాచార్యుల వారు మరి ఉద్భవించారు. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమటే అంటూ మరి ఎన్నో స్తుతులు రాశారు, అద్వైత సిద్ధాంతం చెప్పారు. వారికి ప్రణామములు అర్పిస్తూ, అలాగే శ్రీ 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 జగద్గురువులైనటువంటి మరుళారాధ్యుల వారు ఉద్భవించారు. వారికి కూడా నమస్కృతులు ఒనరిస్తూ మరొక మారు ఈ యొక్క వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ సందర్భంగా ఆ లక్ష్మీదేవి యొక్క అధ్యుల యొక్క కృపకు పాత్రులు కావాలని తెలియజేస్తూ, స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహిం మనీషం గోబ్రాహ్మణేభ్యం శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి.